అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి డొనాల్డ్ ట్రంప్ ఎన్నిక కావటంలో కార్పొరేటర్ దిగ్గజం ఎలన్ మస్క్ the కీలక పాత్ర. ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక ఎలన్ మస్క్ ను డోజ్ సంస్థకు సారథిగా నియమించారు. కీలక నిర్ణయాలు తీసుకునే సమయంలో మస్క్ సలహాలు ట్రంప్ తప్పనిసరిగా తీసుకుంటారు. అయితే ఇటీవల ట్రంప్ మస్క్ మధ్య విభేదాలు నెలకొన్నాయన్న ప్రచారం అమెరికాలో జోరుగా సాగుతోంది.
ఎలన్ మస్క్ యావత్ ప్రపంచానికి తెలిసిన పేరు, అంతర్జాతీయ వ్యాపార దిగ్గజం. ఎలన్ మస్క్ ఏం చేసినా సంచలనమే. ఆయన ప్రవేశించని రంగమంటూ లేదు. క్రిందటేడాది జరిగినటువంటి అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్కు అనుకూలంగా మస్క్ వ్యవహరించారు. ఆ తరువాత రిపబ్లికన్ పార్టీ విజయం సాధించడం, ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడవడం అందరికీ తెలిసిందే. అంతేకాదు, ప్రెసిడెంట్గా పగ్గాలు చేపట్టిన తర్వాత ఎలన్ మస్క్ను ట్రంప్ సర్కార్ కీలక పదవిలో నియమించింది. Department of government efficiency DOGE పేరుతో కూడా ఒక సంస్థను ట్రంప్ సర్కార్ ఏర్పాటు చేసింది. ఈ సంస్థ పాలనా వ్యవహారాల బాధ్యతను ఎలన్ మస్క్కు అమెరికా ప్రభుత్వం అప్పగించింది. అంతేకాదు, డోజ్ సారథి హోదాలో ఎలన్ మస్క్కు ప్రత్యేక అధికారాలు కూడా కల్పించింది. అయితే తాజాగా డొనాల్డ్ ట్రంప్, ఎలన్ మస్క్ మధ్య సంబంధాలు దెబ్బతిన్నట్లు వైట్ హౌస్ వర్గాల సమాచారం. వివరాల్లోకి వెళితే ఇందుకు ప్రధాన కారణం ట్రంప్ సర్కార్ తీసుకురాబోతున్న ఓ కొత్త చట్టం. ప్రస్తుతం ఇది బిల్లు రూపంలో ఉంది. ఈ బిల్లు త్వరలో చట్టమయ్యే అవకాశాలున్నాయి. అదే జరిగితే సదరు చట్టం అమలు కోసం అమెరికా ప్రభుత్వం భారీ ఎత్తున నిధులు ఖర్చు పెట్టాల్సుంటుంది. దీంతో సదరు బిల్లుకు వ్యతిరేకంగా ఎలన్ మస్క్ గళం విప్పారు. ఒకవైపు డోజ్ రూపంలో ప్రభుత్వ ఖర్చులను తాను తగ్గిస్తూ ఉంటే కేటాయింపులు చేయాల్సిన బిల్లుకు రూపకల్పన చేయడం ఎంతవరకు సమంజసమని ఎలన్ మస్క్ ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, ఈ బిల్లు వల్ల రానున్న రోజుల్లో అమెరికాలో ద్రవ్యలోటు పెరుగుతుందన్నది ఎలన్ మస్క్ వాదన. ఎన్నికల ప్రచార సమయంలో ద్రవ్యలోటును కట్టడి చేస్తామని ట్రంప్ హామీ ఇచ్చిన సందర్భాన్ని ఎలన్ మస్క్ గుర్తు చేస్తున్నారు. ఇదంతా ఎన్నికల హామీకి తూట్లు పొడవడం కాదా అని ఎలన్ మస్క్ ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ సర్కార్ తాజాగా రూపకల్పన చేసిన బిల్లుపై ఎలన్ మస్క్ నిరాసక్తత వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే ఇటీవల ఎలన్ మస్క్ ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. భవిష్యత్తులో రాజకీయ ప్రచారాలకు చాలా తక్కువ అమౌంట్ ఖర్చు పెడతానన్నారు. ఇప్పటికే రాజకీయ ప్రచారాలకు తాను పెద్ద ఎత్తున డాలర్లు ఖర్చు పెట్టినట్లు మస్క్ పేర్కొన్నారు. అయితే ఇక నుంచి ఈ అనవసరపు ఖర్చులకు ఫుల్ స్టాప్ పెట్టాలని తాను భావిస్తున్నట్లు ఎలన్ మస్క్ వెల్లడించారు.
ఎలన్ మస్క్ తీసుకున్న నిర్ణయం అధికారంలో ఉన్నటువంటి రిపబ్లికన్ పార్టీలో దుమారం రేపింది. ఇప్పటి వరకు రిపబ్లికన్ పార్టీ ఖర్చు అంతా దాదాపుగా ఎలన్ మస్కే భరించేవారు. అంతేకాదు, క్రిందటేడాది డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచార ఖర్చులను కూడా ఎలన్ మస్కే భరించిన విషయం అందరికీ తెలిసిందే. ఎన్నికల ప్రచార సమయంలో దాదాపుగా రెండు వందల యాభై మిలియన్ డాలర్లు డొనాల్డ్ ట్రంప్ కోసం ఎలన్ మస్క్ ఖర్చు పెట్టినట్లు సమాచారం. ఇదిలా ఉంటే వచ్చే ఏడాది అమెరికాలో మధ్యంతర ఎన్నికలు జరగనున్నాయి. ఈ మధ్యంతర ఎన్నికల్లో విజయం సాధించడం రిపబ్లికన్ పార్టీకి చాలా ముఖ్యం. ట్రంప్ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన తరువాత తొలిసారి మధ్యంతర ఎన్నికలు జరగబోతున్నాయి. సహజంగా ఎన్నికలంటే ఖర్చుతో కూడుకున్న పని. వేలాది డాలర్లు సునాయాసంగా ఖర్చవుతాయి. ఇలాంటి విషయాల్లో సహజంగా మస్క్ మీదే డొనాల్డ్ ట్రంప్ ఆధారపడుతూ ఉంటారు. అధ్యక్షుడు ట్రంప్కు ఎలన్ మస్క్ ఆర్థిక మద్దతుదారు అనేటువంటి విషయం తెలిసిందే. అంతేకాదు, కీలకమైన పొలిటికల్ యాక్షన్ కమిటీకి కూడా ఎలన్ మస్కే ప్రధాన ఆదాయ వనరు. దీంతో ఏం చేయాలో రిపబ్లికన్ పార్టీ నేతలకు పాలుపోవడం లేదు.